లంబోదరాయ నమః. శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం 28వ నామం అయిన పితృవాక్యశ్రిత కానన రామ అనే నామం గురించి తెలుసుకుందాం. పితృవాక్యశ్రిత కానన రామ అంటే తండ్రి మాటను అనుసరించి అడవులకు వెళ్ళిన రామ అని అర్థము. శ్రీరాముడు తన తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళాడు. ఇందులో చాలా భాగాలు ఉన్నాయి. ఇది 9వ భాగము. మందర మాటలు విని కఠినంగా మారిపోయిన మహారాణి కైకేయి పట్టుబట్టి భరతుని పట్టాభిషేకం, రాముని వనవాసం అనే ఈ రెండు వరాలు తీర్చకపోతే కాలకూట విషము తాగి చనిపోతాను. కౌసల్యాదేవి రాజమాతగా గౌరవాన్ని పొందడాన్ని నేను భరించలేను. అంతకంటే చనిపోవడం మేలు అని కర్ణ కఠోరంగా మాట్లాడిన మాటలు విని రాణిగారి యొక్క ఘోరమైన కుటిల ప్రయత్న ప్రభావం వల్ల, తను చేసిన ప్రతిజ్ఞ కైక బెదిరింపుల వల్ల దశరథ మహారాజు చేసేదేమీ లేక పదే పదే రామ రామ అని తలుచుకుంటూ మొదలు నరికిన చెట్టులాగా నేల కొరిగాడు. ఆ తరువాత రాజు దీనంగా, ఓ కైక, నీకు ఈ విషయములు పైపైన లాభంగా కనిపిస్తున్నాయి, కానీ అవి వినాశకారకాలు. నీకు ఈ విషయాలు ఎవరు నూరిపోశారు? నీవు పిశాచం పట్టిన దానిలాగా చిన్నపిల్లల దుష్ట ప్రవృత్తిని నీలో నేనెప్పుడు చూడలేదు. ఇప్పుడు ఈ వయసులో ఈ లక్షణములను చూస్తున్నాను. భరతుని పట్టాభిషేకము, రాముని వనవాసం ఈ విధమైన వరములను కోరుకోవడానికి కారణమేమిటి? నీవు ఎందుకు భయపడుతున్నావు? నీవు భయపడవలసిన అవసరమే లేదు. నీ ప్రియపుత్రుడైన భరతుడికి, నీ భర్తకు, ఈ ప్రజలకు శుభం కలగాలంటే నీవు ఈ దుష్ట సంకల్పాలను, ఈ పాపపు ఆలోచనల్ని వదిలిపెట్టు. ఓ కఠినాత్మురాలా, పాపపు ఆలోచనలు కలిగిన దానా, బుద్ధి లేని దానా, దుష్టాత్మురాలా, నా వల్ల, రాముని వల్ల ఏ బాధ వస్తుందని అనుకుంటున్నావు? ఎలాంటి అప్రియం వాటిల్లుతుందని అనుకుంటున్నావు? శ్రీరాముణ్ణి కాదని భరతుడు ఏ విధంగా ఎలాంటి పరిస్థితుల్లోనూ రాజ్యాధికారం అంగీకరించడు. వాస్తవంగా భరతుడు రాముణ్ణి మించిన ధర్మపరాయణుడు అని నేను అనుకుంటున్నాను. రామా, వనాలకు వెళ్ళు అంటే రాముని ముఖంలో కాంతి రాహుగ్రస్త చంద్రగ్రహణంలాగా ఉంటుంది. అలాంటి బాధతో ఉన్న ముఖాన్ని నేను చూడలేను. గురువులు, సచివులు అందరితో చర్చించిన తర్వాతనే రామపట్టాభిషేకం నిశ్చయమైంది. శత్రువులతో ఓడిపోయి వెళ్ళిపోయి సైన్యంలాగా ఆ నిశ్చయం తారుమారు కావడాన్ని నేను చూడలేను. అన్ని దిక్కుల నుండి వచ్చిన రాజులందరూ, ఇక్ష్వాకు వంశంలో పుట్టిన రాజులందరూ ఇంతకాలం వరకు రాజ్యాన్ని ఎలా పాలించాడు అని నా గురించి అనుకోరా? రేపు తెల్లవారగానే వృద్ధులు, పండితులు, సజ్జనులు శ్రీరాముడు ఎక్కడా, పట్టాభిషేకం ఎందుకు ఆగిపోయింది అని నన్ను నిలదీసి అడిగితే నేను ఏం చెప్పాలి? కైకేయి చేసిన ఒత్తిడికి లోనై శ్రీరాముణ్ణి అడవులకు పంపితిని అని నేను వారికి చెప్పితే నేను నీకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నట్లు, కానీ శ్రీరాముని పట్టాభిషేకం చేస్తున్నాను అని అందరి ముందు నేను పలికిన మాట తప్పినవాణ్ణి అవుతాను కదా.
కౌసల్యాదేవి పట్టపురాణి అయినా నాకు దాసిలాగా సపర్యలు చేస్తుంది. ధర్మానుష్ఠానము సందర్భంలో నాకు భార్యలాగా వ్యవహరిస్తుంది. సుమిత్ర, కౌసల్య నేను పెళ్లి చేసుకున్నప్పుడు ఆమె నన్ను సోదరిలాగా లాలించింది. శరీర పోషణ విషయంలో నా మీద వాత్సల్యం ప్రదర్శిస్తుంది. ఆమె ఎప్పుడూ నా హితాన్ని కోరుకుంటుంది. నాకు శ్రీరాముని వంటి ప్రియపుత్రుని ప్రసాదించింది. సర్వదా నాతో ప్రియంగా మాట్లాడుతుంది. అలాంటి మంచి గుణాలు నా దేవిని సత్కరించక ఉపేక్షించాను. నీపై గల ప్రేమాతిశయంలో నీకు ఎంత ఉపకారం చేశాను. ఎప్పుడో నీకు చేసిన ఉపకారం నన్ను పీడిస్తుంది. శ్రీరామునికి నేను యువరాజ పట్టాభిషేకం చేయకపోగా నేను అతన్ని అడవులకు పంపటాన్ని చూసి సుమిత్ర నా కొడుకులకు కూడా ఇటువంటి గతే పడుతుందేమో అని భయపడుతూ ఇక నన్ను నమ్మనే నమ్మదు. శ్రీరాముడు అడవులకు వెళ్ళటం జరిగితే నేను మరణించుట తథ్యం. అయ్యయ్యో, ఈ దుఃఖవార్తను విని సీతాదేవి విలపిస్తుందేమో. శ్రీరాముడు అడవులకు వెళ్తే సీతాదేవి అతని ఎడబాటును తట్టుకోలేదు. ఆ దుస్థితి చూసి నేను చనిపోవటం తథ్యం. దశరథుడు కైకేయి సౌందర్య వ్యామోహంలో పడి పుత్రుణ్ణి అమ్ముకున్న పాపి అని వీధుల్లోని జనాలు మద్యం తాగిన బ్రాహ్మణుని నిందించినట్లు నిందిస్తారు. అయ్యయ్యో, ఎలాంటి కష్టం వచ్చింది! నీ మాటలు విన్నందుకు నాకు ఈ ఆపదలు దాపురించాయి. ఓ పాపాత్మురాలా, నా దురదృష్టం అజ్ఞానంతో నిన్ను ఇంతకాలం కాపాడాను. సర్పం ప్రమాదకారి అని తెలియక నల్ల త్రాచుపై చేయి వేసినట్లు నీవు నన్ను కబలించే మృత్యువు అని తెలియక నేను నిన్ను ప్రేమించాను. దుష్టుడైన తండ్రి కారణంగా నా కొడుకు తండ్రి లేనివాడు అవుతున్నాడు. అంటే అండదండలు లేనివాడు అవబోతున్నాడు. ఒక స్త్రీ వ్యామోహంలో పడి ప్రియపుత్రుణ్ణి అడవుల పాలు చేస్తున్న దశరథ మహారాజు మూర్ఖుడే అని లోకం నా మీద దుమ్మెత్తిపోస్తుంది. బ్రహ్మచారి ధర్మములను గురువుల శిక్షణలో వారి నిర్దేశము పాటించటం వల్ల రాముడు ఎంత కృషించి ఉన్నాడో. ఇప్పుడు గృహస్థాశ్రమంలో సుఖపడవలసిన సమయంలో మళ్ళీ పెద్ద పెద్ద కష్టాలను అనుభవించవలసి వస్తుంది. నాయన, అడవులకు వెళ్ళు అంటే మారు మాట్లాడక సరే అని అంటాడు. అలా కాకుండా రాముడు నేను వెళ్ళను అంటే బాగుంటుంది. కానీ రాముడు అలా అననే అనడు. రాముడు నిష్కల్మషమైనవాడు. అలా రాముడు అడవులకు వెళ్తే జనాలు అందరూ నన్ను చీకొడతారు. ఈ విధంగా నేను క్షమించదగిన వాణ్ణి కాదు. నేను మరణిస్తాను, ఈ లోకంలో ఉండను. కౌసల్య, సుమిత్ర మొదలైన వాళ్ళని నువ్వు ఎలాంటి ఇక్కట్లు పాలు చేస్తావో ఏమో. కౌసల్య కూడా కన్నుమూస్తుంది. రాముడు దూరం కాగా తండ్రి చనిపోతే లక్ష్మణ శత్రుఘ్నులు కూడా శరీరం చాలిస్తారు. సుమిత్రాదేవి కూడా మృత్యువు కౌగిట్లోకి వెళ్తుంది. ఓ కైక, నన్ను కౌసల్యకు, సుమిత్రను, నా ముగ్గురు కొడుకులను నరకయాతనలు చేసి ఈ రాజ్యాన్ని నీవే హాయిగా అనుభవించు.
ఇక్ష్వాకు వంశము మంచి గుణాలకి ఆలవాలము. ఇక్కడ సత్కార్యాలు జరుగుతాయి. ఇప్పటి వరకు ఎలాంటి బాధలు లేకుండా ఉంది. వనవాస కారణంగా రాముడు దీనికి దూరమవుతున్నాడు. నన్ను మృత్యువు కబలిస్తాడు. ఇక రాజ్యం నీవే ఏలుకో. రాముడు అడవుల పాలవడం భరతుని కూడా ఇష్టమైతే నా మరణం తర్వాత నా ఉత్తర క్రియలను చేయరాదు. ఓ దుష్టురాలైన కైకేయి, శ్రీరాముడు అడవులకు వెళ్ళిన వెంటనే నాకు మృత్యువు సంభవిస్తుంది. అప్పుడు నీ కోరిక నెరవేరుతుంది, నీ పగ తీరుతుంది, నీ మనసు చల్లబడుతుంది. ఆ తర్వాత విధవువు అయిన నీవు నీ కొడుకుతో కలిసి రాజ్యమేలుకో. ఓ కైక, నీవు రాజపుత్రికవి అయినందుకు మాత్రమే నా భవనంలో నివసిస్తున్నావు. ఈ లోకంలో పాపాత్ములకు అందరిలో అవమానం జరిగినట్లు నాకు కూడా నీ వల్ల నలుగురిలో అంతులేని అపకీర్తి పరాభవము వచ్చింది. ప్రభువై ఎల్లవేళలా మంచి రథములపై, ఏనుగులపై, గుర్రాలపై సంచరించవలసిన నా ముద్దుల పట్టి అయిన రాముడు అరణ్యంలో కాలినడకలతో ఎలా సంచరిస్తాడో! మహారాజకుమారుడైన శ్రీరామునికి భోజన సమయంలో కుండలములు ధరించిన వంటవారు ఒకరితో ఒకరు పోటీ పడుతూ ఆయురారోగ్యాలు కలిగించే పుష్టికరమైన ప్రాశస్త్యమైన ఆహార పదార్థాలను వండుతారు. ఇక్కడ షడ్రుచులతో ఉన్న ఆహారాన్ని తినే నా రాముడు అడవులలో వగరు, చేదు, కారం రుచులతో కూడిన వనములలో దొరికే ఆహారాన్ని తింటూ ఎలా జీవిస్తాడో ఏమో! నా రాముడు అమూల్యమైన మంచి వస్త్రాలను ధరిస్తూ ఎల్లవేళలా పట్టుపరుపులపై హాయిగా నిద్రించేవాడు. అతడు నారవస్త్రాలు ధరిస్తూ అడవుల్లో నేలపై ఎలా నిద్రిస్తాడో ఏమో! రాముడు అరణ్యములకు పంపాలని, భరతుని పట్టాభిషేకం చేయాలని ఇలాంటి విషపు మాటలు నీకు ఎవరు తలకెక్కించారు? స్త్రీలందరూ కపటబుద్ధితో హాని చేసేవారే, ఎల్లప్పుడూ స్వార్థపరులే అని ఈ లోకంలో ప్రతీతి. కానీ స్త్రీలందరూ ఇలాంటి వారే అని నేను అనను. కౌసల్య, సుమిత్ర లాంటి స్త్రీలకు ఇది వర్తించదు. కానీ భరతుని తల్లి అయిన కైక లాంటి స్త్రీల విషయంలో ఇది మాత్రం 100కి 100 పాళ్ళు నిజం. ఓ క్రూరురాల, నీ సొంత ప్రయోజనాల కోసం వేరే వాళ్లకు హాని చేయటానికి నీవు ఎంతకైనా తెగిస్తావు. నన్ను బాధ పెట్టడానికే ఈ ఇంట్లో అడుగు పెట్టావు. నా వల్ల కానీ, నీ మంచి కోరే రాముని వల్ల కానీ నీకేమీ ఆపద వస్తుందనుకుంటున్నావు? శ్రీరాముడు అడవులకు వెళ్తే అతనిపై భక్తి శ్రద్ధలు కలవారు అతని వెంట అడవికి వెళ్తారు. తండ్రులు వారి కుమారులని, భార్యలు వారి భర్తలను వదిలిపెట్టి అయినా రామునితో అడవికి వెళ్ళటానికి సిద్ధపడతారు. ఈ చరాచర జగత్తు విచిత్రంగా ప్రవర్తిస్తుంది. నేను నా శ్రీరాముడు సహజ సుందరుడు, చంద్రబింబం వంటి ముఖం కలిగిన శ్రీరాముడు పట్టు వస్త్రాలు ధరించి మదపుటేనుగులాగా నడుస్తూ వస్తున్నట్లు పదే పదే ఊహించుకుంటాను నేను. నా కుమారుడు నా కళ్ళ ముందుకి వస్తే మాత్రం ఆ ఆనందానికి హద్దులే ఉండవు. అప్పుడు నాకు వయసు అయిపోయి వృద్ధుణ్ణి అనే సంగతి మర్చిపోయి యువకుణ్ణి అయిపోతాను. సూర్యకాంతి లేకపోయినా, ఇంద్రుడు వర్షాన్ని కురిపించకపోయినా ప్రజలు జీవిస్తారు. కానీ రాముడు అడవులకు వెళ్ళేటప్పుడు చూసిన వారు ఏ ఒక్కరూ జీవించలేరు.
ఇక నా విషయమైతే చెప్పే అక్కర్లేదు. ఓసి, నీవు నా చావును కోరుకుంటున్నావు. నాకు కీడు తలపెట్టేదానివి, నా పాలిట శత్రువువి, నా మృత్యుదేవత అయిన నీవు నా ఇంట్లో నివసించావు. నాకు నీ మీద ఉన్న మోహం కారణంగా ఇన్ని రోజులు నీవు విషసర్పమని తెలియక నిన్ను నా ఒడిలో కూర్చోబెట్టుకున్నాను. ఫలితంగా చావును కొని తెచ్చుకున్నాను. నీ వల్ల భరతుడు రామలక్ష్మణులు నన్ను దూరం చేసుకుంటున్నారు. బంధువులందరినీ హత్య చేసి ఈ అయోధ్య నగరమును, కోసల దేశాన్ని నీతో కలిసి భరతుడు ఏలుకోగాక. ఈ విధంగా నా శత్రువులను సంతోషపెడతావులే నీవు. ఓ క్రూర ప్రవృత్తి కలదానా, రాముణ్ణి అడవులకు పంపలేక నేను విలవిలలాడుతుంటే ఆ పరిస్థితిని పట్టించుకోక నన్ను వదిలేసి పదే పదే నీ మాటల ఈటెలతో నన్ను పొడుస్తూ బాధ పెడుతున్నావు. ఈ దుర్భాషలాడే నీ నోట్లో పళ్ళు నేల మీద రాలి ముక్కలు అవ్వడం నీ నోరు పడిపోతలేదేంటి? శ్రీరాముడు ఎవరితో చెడు మాటలు మాట్లాడడు. అతడు నిన్నెప్పుడు పల్లెత్తు మాట కూడా అనలేదు, పరుషంగా కూడా మాట్లాడలేదు. రామునికి అసలు పరుషంగా మాట్లాడడమే తెలియదు. అతని మంచి గుణములు, అందరి గురించి మంచి మాటలు మాట్లాడేవాడు. అందరూ అతన్ని గౌరవిస్తారు. అలాంటి శ్రీరాముడిపై దోషారోపణ ఎందుకు చేస్తున్నావు? కేకయ రాజవంశంలో చెడబుట్టిన దానా, నీవు కృంగి కృషించినా, కోపంతో మండిపోయినా, నశించినా, చివరికి నువ్వు 1000 ముక్కలై చనిపోయినా నాకు అస్సలు ఇష్టం లేని రాముని అడవికి పంపనే పంపను. నేను అలాంటి పని చేయను. నీవు కత్తిలాగా బాధించేదానివి, దుష్టురాలివి. నీవు వంశానికి కలంకం తెచ్చిన దానివి, అందరి మనసులను బాధ పెట్టేదానివి. నా హృదయాన్ని పూర్తిగా నీ మాటలతో కూల్చివేస్తున్నావు. అలాంటి నీవు బ్రతికి ఉండటం కంటే చనిపోవటం మేలు. ఓ కైక, నాకు బ్రతుకు మీద ఆశ లేదు. నేను బ్రతికి ఉన్నప్పుడే నా కొడుకు దూరమైతే నాకు సుఖం ఎలా ఉంటుంది? నీ కాళ్ళు పట్టుకుంటాను, నాకు కీడు కలిగించకు, నన్ను కనికరించు, ప్రసన్నురాలివి కమ్ము. భర్తపై గౌరవం లేని కైకకి వశుడైన ఆ మహారాజు దిక్కులేని వానిగా విలపిస్తున్నాడు. ఇంకా కైక కాళ్లకు నమస్కరించబోయాడు. అప్పుడు ఆమె కాళ్లను వెనక్కి తీసుకుంది. అప్పుడు రాజు కాకబోయి రోగిలాగా నేల మీద పడ్డాడు. మిగతా భాగం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినోభవంతు. కృష్ణార్పణం.